కేన్సర్‌పై పోరాటంలో మన దేశ శాస్త్రవేత్తలు కీలక విజయం సాధించారు. చవక ధరలో కేన్సర్ టాబ్లెట్లు తయారు చేశారు. కేవలం 100 రూపాయలకే ఈ మాత్ర అందుబాటులోకి రానుంది. కేన్సర్‌పై పరిశోధన చేస్తున్న ముంబైలోని టాటా ఇన్స్టిట్యూట్ ఈ టాబ్లెట్లను తయారు చేసింది. ఒకసారి కేన్సర్ సోకిన వాళ్లకు రెండోసారి ఈ వ్యాధి రాకుండా ఈ టాబ్లెట్ శక్తివంతంగా అడ్డుకుంటుంది. ఎలుకలపై ప్రయోగాలు జరిపి అంతర్జాతీయ నాణ్యత ప్రమాణాలతో దీన్ని ఆవిష్కరించామని టాటా memorial hospital senior cancer surgeon doctor Rajendra Badwe తెలిపారు. cancer చికిత్స కోసమే కాకుండా వ్యాధి మళ్లీ సోకకుండా ఉండేందుకు పేషెంట్లు ప్రస్తుతం లక్షల్లో ఖర్చు చేస్తున్నారు. ఈ మాత్ర అందుబాటులోకి వస్తే సెకండ్ టైం కేన్సర్ను తక్కువ ఖర్చుతోనే జయించవచ్చు. cancer నుంచి కోలుకున్న వారికి జబ్బు మళ్లీ తిరగబెట్టే అవకాశాలుంటాయి. కీమోథెరపీ, రేడియేషన్ థెరపీల వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి. ఇమ్యూనిటీ పవర్ గణనీయంగా తగ్గడంతో పేషెంట్లు మళ్లీ వ్యాధి బారిన పడుతుంటారు. ఈ సమస్యకు చెక్ పెట్టడానికి టాటా ఇన్స్టిట్యూట్ డాక్టర్లు, సైంటిస్టులు 10 ఏళ్లుగా పరిశోధన చేస్తున్నారు. పరిశోధనలో భాగంగా మొదట ఎలుకల్లో మానవ cancer కణాలను చొప్పించారు. cancer పుండు ఏర్పడ్డాక కీమోథెరపీ, రేడియేషన్ థెరపీతో పాటు సర్జరీ కూడా చేశారు. చనిపోయిన cancer కణాలు చిన్న చిన్న క్రోమాటిన్ కణాలుగా విడిపోయాయి. ఈ కణాలు ఆరోగ్యకరమైన కణాలు కలిసిపోయి మళ్లీ కేన్సర్కు దారితీస్తున్నాయి. ఈ ముప్పును అరికట్టేందుకు సైంటిస్టులు ఎలుకలకు రెస్వెరాట్రాల్, కాపర్ R+Q అనే పదార్థాలున్న ప్రో ఆక్సిడెంట్ మాత్రలను అందించారు. కాపర్ R+Q oxygen radicals ను ఉత్పత్తి చేసి క్రోమాటిన్ కణాలకు చెక్ పెడుతుంది. ఆ కణాలు సంపూర్ణంగా నాశనం కావడంతో వ్యాధి తిరగబెట్టే అవకాశం ఉండదు. టాటా ఇన్స్టిట్యూట్ తయారు చేసిన మాత్ర వల్ల రేడియేషన్, కీమోథెరపీలు సైడ్ ఎఫెక్ట్స్ ను 50% వరకు తగ్గించవచ్చని డాక్టర్ రాజేంద్ర బద్వే తెలిపారు. cancer తిరగబెట్టే ముప్పును 30% వరకు తగ్గించవచ్చని వివరించారు. ఈ మాత్రకు ఆమోదం కోసం Food Safety and Standards Authority of ఇండియాకు దరఖాస్తు చేసుకున్నామని, ఈ ఏడాది జూన్, జూలై నుంచి మార్కెట్లోకి వచ్చే అవకాశాలున్నాయని తెలిపారు. ఈ పరిశోధన చేపట్టినప్పుడు చాలా మంది నిరుత్సాహపరిచారు. డబ్బు, టైం వేస్ట్ అవుతాయని అన్నారు. కానీ మేం పట్టు వదలకుండా పనిచేశాం. ఈ మాత్ర అందుబాటులోకి వస్తే పేషెంట్లపై ఆర్థిక భారం గణనీయంగా తగ్గుతుందని రాజేంద్ర బజ్వా తెలిపారు.